ఏపీలో తాజా సర్వే ఆసక్తిని రేపుతుంది. ఇప్పటికే ఎన్నో సర్వేలు వచ్చినా తాజా సర్వే ఏపీలో సంచలనం సృష్టిస్తుంది. ఈ సర్వే ఫలితాలు పూర్తిగా వైసీపీని ఆకాశానికి ఎత్తేసేలా ఉన్నాయి. ఇటీవల జాతీయ మీడియా జరిపిన సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు వస్తాయని తెలిసింది. అయితే ఇప్పుడు వచ్చిన సర్వేలో మాత్రం వైసీపీ ఏకంగా నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై సీట్లు వస్తాయని రిపోర్టులో పేర్కొంది. ఇలా ఫలితాలు రావడానికి గల కారణాలను కూడా తెలిపింది. రాష్ట్ర ప్రజలు టీడీపీ పాలనపై అసంతృప్తితో ఉన్నారని, ప్రభుత్వం అమలు చేస్తున్న పెన్షన్లు, రేషన్ సరుకుల పంపిణీపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని సర్వేలో తెలిసింది. అంతేకాదు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్యను ప్రభుత్వం పరిష్కరించలేకపోయిందని యువత అసంతృప్తితో ఉన్నట్లు సర్వేలో వెల్లడైంది. మరికొన్ని నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీ మారడంపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. మొత్తంగా డెబ్బై శాతం మంది ప్రజలు టీడీపీ పాలన బాగోలేదని, పదిహేను శాతం మంది పర్వాలేదని, పదిహేను శాతం మంది టీడీపీ పాలన బాగుందన్నారట. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక సీట్లు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి వస్తాయని ఈ సర్వే ప్రకటించింది. ఇంతకు ముందే జాతీయ మీడియా రిపబ్లిక్ టీవీ జరిపిన సర్వేలో పదమూడు పార్లమెంటు స్థానాలకు పైగా వైసీపీ గెలుచుకోబోతున్నట్లు ప్రకటించింది. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్.